న్యాయవాదులందరికీ కూడా పాదాభివందనం, వారి ఆశీర్వాదంతో. అదేవిధంగా సభాధ్యక్షులు జక్కుల శ్రీధర్ అన్న గారు మరియు నాతోటి న్యాయవాదులు మరియు జూనియర్ న్యాయవాదులు, న్యాయవాదులందరికీ కూడా న్యాయవాద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, న్యాయవాద వృత్తి అనేటువంటిది ఆషామాష వృత్తి కాదండి. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చిందన్నా కూడా పూర్తి కారణం న్యాయవాదులు. బాలగంగాధర్ తిలక్ గారిని చూసుకున్నా, సుభాష్ చంద్రబోస్ గారిని చూసుకున్నా, అంబేద్కర్ గారిని చూసినా, ఇంకెవరిని చూసి చాలామంది న్యాయవాదులే దేశం కోసం, ధర్మం కోసం పోరాటం చేసి దేశంగా స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అడ్వకేట్స్ కూడా ఉన్నారండి, దేశభక్తులు కూడా ఉన్నారు. అలాంటి దేశ నిర్మాణంలో భాగంగా తెలంగాణ రావడానికి కూడా పూర్తి కారణం న్యాయవాదులు. పార్లమెంట్లో చట్టాలు చేయబడతాయి కానీ అమలు చేసి దాన్ని నిజంగానే జరుగుతుందా లేదా చూసేది మాత్రం న్యాయ వ్యవస్థ మాత్రమే. మనకు చాలామంది అడ్వకేట్, చాలామంది కొత్త వాళ్ళు వస్తున్నారు. సీనియర్స్ అడ్వకేట్ చాలామంది వారి వారి పరిధిలో న్యాయ వ్యవస్థ యొక్క గౌరవాన్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ ఇప్పుడున్నటువంటి కొత్త వాళ్ళు చాలామంది ఈ న్యాయ వ్యవస్థ యొక్క ఎథిక్స్ను మర్చిపోయి ఎందుకో మరి చాలా డిస్టర్బెన్స్ కనపడతా ఉంది. ఇక్కడనే కాదు, చాలా కోర్టులు, Nizamabad court, Armoor court, Boddam court, Nirmal court, ఎన్ని కోర్టు పెద్దవాళ్ళు వస్తే గౌరవం ఇవ్వకపోవడం, సీనియర్స్ గౌరవం ఇవ్వకపోవడం, బార్ బెంచ్ దగ్గర కూడా సీనియర్స్ ఉంటే చాలా మంది జూనియర్స్ లేచి నిలబడి వారు గౌరవం ఇచ్చేటువంటి ప్రస్థానం పోతున్నది. ఒకప్పుడు 10-15 మంది ఉన్నటువంటి ఈ న్యాయస్థానంలో ఏదైనా వ్యవస్థగా శాంతియుతంగా కూర్చొని ఏదైనా మాట్లాడుకోవాలంటే మనిషికి 10 రూపాయలు జమ చేసి కూర్చొని వారి యొక్క కోర్టు సంబంధించిన విషయాలే కాకుండా మీ ఇంట్లో మీ కొడుకు ఎలా ఉన్నాడు, మీ భార్య ఎలా ఉంది, మీ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఏమైనా కష్టం ఉందా, నష్టం ఉందా, మా సహకారం ఏమైనా కావాలా అని అడిగేటటువంటి సిచ్యువేషన్ నుండి న్యాయవాదులు ఈరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్న స్థితికి మనము డెవలప్ అయ్యాం. మరి న్యాయ వ్యవస్థ ఎటుపోతున్నది? కాబట్టి ఇక్కడ వచ్చే ప్రతి న్యాయవాది మనం ఎంత పెద్ద వ్యక్తులమైనప్పటికీ గేటు బయట ఆ దాన్ని వదిలేసి, మనం ఏ రాజకీయ క్షేత్రంలో ఉన్నప్పటికీ, మనం ఎంత పెద్ద ఆఫీసర్లం అయినప్పటికీ, అది గేటు బయట వదిలి ఇక్కడికి వచ్చి అందరం న్యాయవాద సోదరులంగా ఉంటేనే న్యాయ వ్యవస్థను కాపాడతాం, సీనియర్లను మనం గౌరవించేటటువంటి అవకాశం ఉంటుంది. నేను పెద్ద తుడుంగా నేను మనసులో ఉంచుకుంటే మాత్రం ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అదే ఆలోచనతో ఉంటే మనం సీనియర్లను న్యాయం చేయలేం. కాబట్టి మనం ఎటువంటి పెద్ద ఎంత స్థాయిలో ఉన్నా కూడా, ఏ స్థాయిలో ఉన్నా కూడా మనము న్యాయ వ్యవస్థ అంటే ఇది ఒక దేవాలయము, న్యాయాలయము అంటే దేవాలయము. ఈ దేవాలయానికి ఏ విధంగా అయితే మనం దేవాలయానికి ఏదైతే మనస్ఫూర్తిగా మనశ్శాంతితో పోతామో అదే మనశ్శాంతితో అదే స్ఫూర్తితో ఈ యొక్క దేవాలయం న్యాయాలయానికి కూడా వచ్చి మనము కక్షిదారులకు అదే న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క చాలామంది ఉపన్యాసాల ద్వారా మార్పు రాదండి, దానికి కూడా ఎగ్జాంపుల్ ఇస్తాను. సుభాష్ చంద్రబోసు ఈ దేశం కోసం మీరు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తానని చెప్పాడు. ఆ రోజు వేలాది మంది చేతులు లేపారు. నేను ఆ రోజు మీ అందరి పేర్లు నేను రిజిస్టర్ చేసుకోవాలంటే కష్టమైతే రేపు రండి అంటే తెల్లారు ఒక్కరిద్దరు తప్ప ఎక్కువ మంది రాలేదు. పరిస్థితి ఏంటంటే ఉపన్యాసాల ద్వారా వ్యక్తులు మారరు, వ్యక్తి వ్యక్తి ద్వారా నిర్మాణం అయితేనే వ్యవస్థ మారుతుంది. కాబట్టి ముందు వ్యక్తిగా నిర్మాణం అయిన తర్వాత వ్యవస్థ గురించి ఆలోచిద్దామని ఆలోచిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మరోసారి అడవిలో దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై హింద్.